ఏపీలో మొన్నటిదాకా అధికారం చెలాయించిన ycp ఇప్పుడు 11 సీట్లకే పరిమితం అవడంతో ఇప్పుడు అసెంబ్లీకి రావాలంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలకు మొహం చెల్లట్లేదు. Jagan కూడా ఎమ్మెల్యేగా ప్రమాణం చేయాలి కాబట్టి చేసేసి ఒక్క క్షణం కూడా ఆగకుండా బయటకు వచ్చేశారు. ప్రతిపక్ష నేత హోదా కూడా దక్కలేదు. గత 5 ఏళ్లలో సభలో తాము చేసిన అరాచకం ఇప్పుడు టీడీపీ సభ్యుల నుంచి ఎదురవుతుందని భయం. దీనికి తోడు తన హయాంలో కేసులతో వేధించిన అయ్యన్న పాత్రుడు ఇప్పుడు అసెంబ్లీ స్పీకర్ స్థానంలో ఉన్నారు. ఆయన్ని అధ్యక్ష అని పిలవడం Jagan కు అస్సలు ఇష్టం లేదు. అందుకే స్పీకర్ ఎన్నికకు తాను హాజరు కాలేదు. ycp ఎమ్మెల్యేలు కూడా ఎగ్గొట్టారు. ఈ మధ్య పార్టీ నేతల సమావేశాల్లో Jagan మాట్లాడుతున్న తీరు చూస్తుంటే భవిష్యత్తులో అసెంబ్లీలో Jagan తో పాటు మిగిలిన సభ్యులు కూడా డుమ్మా కొట్టే అవకాశాలే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. Jagan గతంలో కూడా ఇలాగే అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించారు. 2017లో పాదయాత్ర ప్రారంభించే ముందు అసెంబ్లీకి వెళ్ళలేదు. తన పార్టీ ఎమ్మెల్యేలను కూడా వెళ్ళొద్దని చెప్పేశారు. 4 సెషన్ల పాటు ఈ బహిష్కరణ కొనసాగింది. అప్పట్లో టీడీపీ సభ్యులే అధికార ప్రతిపక్ష సభ్యులుగా కంటిన్యూ అయ్యారు. అయితే ycp ఎమ్మెల్యేలు తనను తన కుటుంబాన్ని అవమానించడంతో చంద్రబాబు నాయుడు కూడా శపథం చేసి అసెంబ్లీని బహిష్కరించారు. అయితే టీడీపీ ఎమ్మెల్యేలు మాత్రం అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అయ్యారు. గతంలో తమిళనాడులో జయలలిత, ఏపీలో ఎన్టీఆర్ కూడా అసెంబ్లీని బహిష్కరించారు. కానీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు హాజరయ్యారు. Jagan మాత్రం అలా కాదు. తనతో పాటు తన ఎమ్మెల్యేలను కూడా సభకు పంపొద్దని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. ఎన్నికైన ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే ఏమవుతుంది? సభ్యత్వం పోతుందా? ఎమ్మెల్యేలుగా అనర్హులు అవుతారా? అంటే వరుసగా 3 అసెంబ్లీ సెషన్లు డుమ్మా కొడితే ఆ ఎమ్మెల్యేల సభ్యత్వం రద్దవుతుంది. స్పీకర్ సిఫార్సుతో సభ్యత్వం రద్దవడంతో పాటు ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు జరిగే అవకాశాలున్నాయి. ఒకవేళ కోర్టుకు వెళ్ళినా స్పీకర్ నిర్ణయం ఫైనల్ కాబట్టి కోర్టులు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకునే పరిస్థితి ఉండదు. లేదంటే ycp ఎమ్మెల్యేలు అసెంబ్లీ సెషన్ జరిగిన ప్రతిసారి స్పీకర్ దగ్గర సెలవుల కోసం అప్లై చేసుకోవచ్చు. ఆయన ఒప్పుకుంటే ఓకే. అలా కాకుండా 3 సెషన్స్కి మించి ycp ఎమ్మెల్యేలు సభకు హాజరు కాకపోతే మాత్రం ఆ 11 మంది సభ్యత్వం రద్దయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే Jagan నియోజకవర్గం పులివెందులలో కూడా ఉప ఎన్నికలు జరుగుతాయి. ఒకవేళ ఏపీలో ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ycp ఒక్క సీటు కూడా గెలవదు. ఆఖరికి పులివెందులలో కూడా Jagan ఓడిపోయి టీడీపీ లేదా కూటమి అభ్యర్థి గెలవడానికే ఛాన్స్ ఉంది. అధికార పార్టీని కాదని మళ్ళీ ప్రతిపక్ష ఎమ్మెల్యేలను జనం గెలిపించే అవకాశం ఉండదు. అందుకే ఏదైతే అదయ్యింది అనుకుని ycp ఎమ్మెల్యేలు మాత్రం అసెంబ్లీకి రావాల్సిందే. లేకపోతే ఆ పార్టీకి కోలుకోలేని నష్టం జరిగే ఛాన్స్ ఉంది. అసెంబ్లీకి డుమ్మా కొడితే ఆ తర్వాత తాము ప్రజా సమస్యలపై పోరాడతామని చెప్పుకోవడానికి కూడా ycpకి ఛాన్స్ ఉండదు అంటున్నారు విశ్లేషకులు.